హాయ్ అండి, welcome to my channel Ravi Prayanam 111. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా చూస్తున్నారు కదండి, మన వెనక అనంతపూర్లోనే ఫేమస్ టెంపుల్ isckon temple అండి. ఈ టెంపుల్ 2008లో ప్రారంభించబడింది. సో లోపలికి వెళ్ళి మనం టోటల్ ఆలయం గురించి, ఆలయ చరిత్ర గురించి మొత్తం అంతా తెలుసుకుందాం. రండి వెళ్దాం. isckon temple అండి. సో చూస్తున్నారు కదా, అది హైదరాబాద్ బెంగళూరు హైవే అనమాట. సో ఇలా హైదరాబాద్కి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ మనకి నేషనల్ పార్క్ వస్తుంది, రైట్ సైడ్ isckon temple వస్తుంది. సో ఇదంతా isckon temple. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం నీట్గా ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. చూస్తున్నారు కదా, బయట మనకి ఇట్లా 4 గుర్రాలు ఎంట్రన్స్లో ఉంటాయండి. ఈ 4 గుర్రాలు వెనక చూస్తున్నారు కదా టెంపుల్. సో ఇది ఎలా కనిపిస్తుందంటే మహాభారత యుద్ధంలో సో అర్జునుడు 4 చక్ర ఇవి గుర్రాలు ఉంటాయి కదండి, ఆ రథం మీద వస్తున్నట్టు ఇది చెక్కారనమాట. ఇవి బయట చాలా పెద్దగా ఉన్నాయి. టోటల్ అంతా పింక్ కలర్లో ఉంటుంది. టెంపుల్ కూడా ఆల్మోస్ట్ అంతా కూడా పింక్ కలర్లోనే ఉంటుంది. సో మనం బయట చూస్తే టోటల్ అంతా చిన్న గ్రౌండ్ లాగా ఉంటుంది, అంటే ఒక గార్డెన్. సో మరి మొత్తం అంతా చూడొచ్చు. సో శనివారం ఆదివారం ఇక్కడికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. రండి వెళ్దాం. బయటకు మనకి వస్తూనే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు అనమాట. మనకి ఆహ్వానిస్తూ ఆంజనేయ స్వామి ఇక్కడ ఉంటాడు. రండి వెళ్దాం, చుట్టూ గార్డెన్ చూద్దాం. ఎంత పెద్ద గుర్రాలు చూడండి మీరు, అసలు 4 గుర్రాలు ఉంటాయి ఇక్కడ, మీరు చూడొచ్చు. ఇది మెయిన్ టెంపుల్, టోటల్ పింక్ కలర్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి 2 గుర్రాలు ఉంటాయి. సో ఇలాగే చూస్తే ఇటుపక్క 2 గుర్రాలు, టోటల్ 4 గుర్రాల విగ్రహాలు ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అందరూ అనుకుంటుంటారండి isckon ఇండియాలో ప్రారంభించబడిందని, అది కాదు. 1966వ సంవత్సరంలో భక్తి వేదాంత ప్రభుపాద అనే ఆయన ఈ isckon సంస్థని స్థాపించారు. ఇది న్యూయార్క్లో స్థాపించారనమాట. సో ఇది క్రమేణా ప్రపంచం మొత్తం కూడా అంటే శ్రీకృష్ణుని మహిమలు, శ్రీకృష్ణుని భక్తి గురించి, దాని ఆధ్యాత్మికత గురించి, దాని భక్తి ప్రవచనాల గురించి ప్రపంచమంతా ఆయన తీసుకెళ్లారనమాట. సో ఇండియాలో వచ్చేసి ఇది కోల్కతాలో అంటే వెస్ట్ బెంగాల్లో ఉందండి, మాయాపూర్ అనే దాంట్లో మెయిన్ బ్రాంచ్ ఉంది. సో ప్రతి ఒక్క ప్రస్తుత కాలంలో ప్రతి చోట అంటే ప్రతి ఒక్క ఊర్లోనూ isckon అభివృద్ధి చెందింది. సో అనంతపూర్లో అయితే ఇది isckon అండి. ఇక్కడ ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతుంది అనే దాని గురించి లోపలికి వెళ్ళి అంతా మనం మీరు లెఫ్ట్ సైడ్ చూస్తే మీరు చూడొచ్చు, టెంపుల్ ఒక రథంలాగా డిజైన్ చేయబడింది అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే చక్రాలు కూడా చూడొచ్చు. అంటే ఇది ఒక రథం అనమాట. రథం, ఆ రథంలో చక్రాలు. సో ఈ చక్రాలను అంటే ఆ రథాన్ని లాగుతున్న 4 గుర్రాలు ఉన్నట్టు ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం టెంపుల్ అంతా కూడా ఒక పింక్ కలర్లో కలర్ చేయబడింది అనమాట. మీరు చూడొచ్చు, పైన చాలా పెద్ద గోపురం ఉంటుంది. మీకు దగ్గర నుంచి చక్రాలు చూపిస్తాను, చూడొచ్చు. సో అనంతపూర్ ఎవరైనా వస్తే తప్పకుండా చూడాల్సిన దేవాలయం అండి ఇది. అంత గార్డెన్ ఉంటుంది, చాలా పచ్చగా, చాలా వెల్ మెయింటెనెన్స్లో ఉంటుందన్నమాట. చూడొచ్చు, మీరు చూడొచ్చండి. చిటికెన వెళ్తూ శ్రీకృష్ణుల వారు గోవర్ధనగిరిని ఎత్తి కింద ప్రజల్ని కాపాడుతారు. ఒక సన్నివేశాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా చిత్రీకరించారు. అంత టెంపుల్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చక్రాలు అన్నీ. ఇందాక లెఫ్ట్ సైడ్ చూసారు కదండి, ఇది రైట్ సైడ్ అనమాట. రైట్ సైడ్ నుంచి వ్యూ అయితే ఇది ఇలా ఉంటుంది. ఈ టెంపుల్స్, ఈ హార్స్లు అన్నీ ఉన్నాయి, గుర్రాలు అన్నీ ఉన్నాయి కదా, ఆ పక్క నుంచి ఇలా వెళ్తే రైట్ సైడ్ ఇక్కడ సీత రామ లక్ష్మణ హనుమ సమేతము అంటే రాముని విగ్రహాలు ఇవి. మీరు ఇక్కడ చూస్తే చూడొచ్చు ఎంత బాగుందంటే విగ్రహము. లక్ష్మీ నరసింహస్వామి రూపంలో ఇక్కడ చాలా బాగా ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఇచ్చారు. దగ్గర నుంచి మీరు చూడొచ్చు, ఆ చక్రం, ఆ రథానికి చక్రం ఉంటుంది కదా, ఆ చక్రానికి లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఉంటాడు కదండి, అలా ఇచ్చారనమాట. ఆ రూపంలో ఇక్కడ శిల్పం ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంటుంది. రైట్ సైడ్ అంటే టెంపుల్ ఇలా ఉంటుందంటే ఇలాంటి బయటికి రావడానికి ఇక్కడ టెంపుల్ బయట నుంచి లోపలికైతే వీడియోస్ అలవ్ లేదు. ఇక్కడ ఏం రాశారంటే క్షీరసాగరము విష్ణువు మర్దనము చేయుట, శివుడు కాలకూట విషమును స్వీకరించుట. సో అదేంటంటే క్షీరసాగర మదనం తర్వాత దేవతలు రాక్షసులు కలిసి ఆ సాగరాన్ని అంటే క్షీరసాగరాన్ని, పాల సముద్రాన్ని చిలకడం వల్ల ఒక అమృతం రావాల్సిన చోట ఫస్ట్ విషం వస్తుందన్నమాట. ఆ విషయాన్ని పరమశివుడు సేవించి తన కంఠంలో, అంటే గొంతులో భద్రపరుచుకొని ఉంటాడనమాట స్వామి. సో దాని తర్వాత వచ్చిందే అమృతం. సో దాన్ని దేవతలు సేవించడం వల్ల వాళ్ళు అమరులయ్యారు. ఇది కథ. లైటింగ్ చాలా ఎక్కువ ఉండడం వల్ల మనకి టెంపుల్ సరిగ్గా కనబడట్లేదండి. సో మ్యాక్సిమం ట్రై చేస్తున్నా మీకు మొత్తం నీట్గా చూపించడానికి. ఈ టెంపుల్లో గుర్రాలు మాత్రం చాలా హైలైట్ అండి.
సో మనకి లోపలికైతే ఈ ఫొటోస్ వీడియోస్ ఏంటి అలో లేదండి, చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. పర్మిషన్ అడిగాం కానీ స్వామి వాళ్ళు లేరంట. Hi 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 hi. So ISKCON స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటంటే శ్రీకృష్ణుడు అండి. శ్రీకృష్ణుని భక్తి గురించి, శ్రీకృష్ణుని భక్తి మార్గాల గురించి ప్రపంచానికి తెలియజేయడం కోసం ఈ isckon టెంపుల్ని ప్రారంభించడం జరిగింది. అసలు శ్రీకృష్ణుడు, మీకు ముఖ్య విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి. శ్రీకృష్ణుడు నిజంగా ద్వారకని పరిపాలించినాడని చెప్పేసి నాసా వాళ్ళే అఫీషియల్గా ధృవీకరించినారనమాట. శ్రీకృష్ణుడు 120 సంవత్సరాలు బతికాడనమాట. అంటే ఆయన 120 సంవత్సరాలు బతికారని ఎలా చెప్తున్నానంటే, మహాభారత యుద్ధం తర్వాత 36 ఏళ్ళకి ఆయన ద్వారకకు వెళ్ళి అక్కడి నుంచి అస్తమయం అయ్యారనమాట. అక్కడి నుంచి మాయమైపోయారు. సో అక్కడి నుంచి వైకుంఠానికి చేరారని చెప్పేసి ఒక కథనం అయితే ఉంది. ఇది శ్రీకృష్ణునికి నాకు తెలిసిన చిన్న చరిత్ర. చూసారు కదండి టెంపుల్ ఎంత బాగుందో. సో లోపలికైతే వీడియోస్ కెమెరాస్ అలవ్ లేదు. సో చాలా ట్రై చేశాను లోపలికి వెళ్ళి వీడియోస్ తీయడానికి, కానీ ఎంతోమందిని అడిగినా కూడా అసలు వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. సో ఈ వీడియో అయితే ఇంతటితో ముగిద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Ravi Prayanam 111. Like చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.